Hello brothers and sisters, నమస్తే అండి. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను మా చిన్న బాబు ఒక హుండీ తీసుకున్నాడు, దాంట్లో నేను మనీ సేవ్ చేశాను. అంటే జస్ట్ ఒక జూలైలో స్టార్ట్ చేసి July, August, September, October, November, so four months almost just change ఉన్నప్పుడల్లా ట్వంటీస్, టెన్స్ తన చేత్తో వేసేవాడు. సో అది ఈ ఫోర్ మంత్స్లో ఎంత సేవ్ చేశానని ట్రై చేస్తున్నాను. ఇది ఒక సంతలో కొనుక్కున్నామండి. కూరగాయలకు వెళ్ళినప్పుడు బాబు చాలా బాగుంది కదా అంటే తీసుకున్నాము. యాక్చువల్లీ మా అమ్మ ఇలా పెట్టేవాళ్ళండి, ఆవిడని చూసి నేను ఈ సింటెక్స్ బాగుంది కదా ట్యాంకర్ లాగా అని కొన్నాను. సో కట్ చేయాలంటే బాధగా ఉంది, బట్ కాకపోతే తప్పదు, నిండిపోయింది కదా. కానీ వచ్చిన సజెషన్ ఏంటంటే దీంట్లో మొదట్లో కాయిన్స్ కూడా వేశాడు మా బాబు, నేను కూడా తెలియక. కానీ కాయిన్స్ వేస్తే నోట్లు, నోట్లు వేస్తే కాయిన్స్ రెండు మిక్స్ చేయకూడదండి, సెపరేట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే కాయిన్స్ వేస్తే బరువుకి నోట్లు చినిగిపోతాయి, అట్లానే వైస్ వర్సా అనమాట. సో అందుకని ఏదైనా ఒకటే ఒక దాంట్లో పెట్టుకోవాలి, రెండు కలిపి పెట్టుకుంటే నోట్లు చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇది చిన్నది కాబట్టి ప్రాబ్లం లేదు, పెద్ద పెద్ద క్వాంటిటీస్ ఎక్కువ పెట్టేలాగా పెట్టుకుంటే అప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో ఇలాగ నా దగ్గర వంటగదిలో నైఫ్ ఉంటే అది తీసుకుని కట్ చేశాను. సో సింగిల్ హ్యాండ్తో వీడియో తీస్తున్నాను కదా, అంత బాగా రాలేదు. సో ఇలాగ ఫోల్డ్ చేసి వేయబట్టే ఇవన్నీ పట్టాయి. మొత్తానికి ఎలా పడితే అలాగే చేసి కట్ చేశానండి. ఇది కొన్న ఇది కొనింది పదిహేను రూపాయలు కదా, ఇప్పుడు ట్వంటీ అనుకుంటాను. సో దీని తర్వాత మళ్ళీ ఒక మంచి ఆలోచన వచ్చింది, ఇది కూడా కొనే బదులు మనం ఇంట్లో డిస్పోజబుల్ బాటిల్స్ ఉంటాయి కదా, యూజ్ అండ్ త్రోవి, అవి కూడా చేయొచ్చు, దాంట్లో కూడా సేవ్ చేసుకోవచ్చు. దాని మీద కూడా ఒక వీడియో చేశాను నేను, మీకు త్వరలో పెడతాను. సో ఇదన్నీ చాలా నథింగ్గా ఉంటాయండి, అవసరం లేని వాళ్ళు వీడియో స్కిప్ చేయండి. ఇది ఓన్లీ యావరేజ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రమే, యావరేజ్ వాళ్ళకి మాత్రమే అండి. సో మొత్తానికి ఇంత అమౌంట్ ఉండింది. దీంట్లో టెన్స్, ట్వంటీస్, పదులు, ఇరవైలు, యాభైలు, ఒక రెండు టూ హండ్రెడ్ రూపీస్ నోట్స్, వంద రూపాయలు కూడా వేసానండి, అది కూడా కనిపిస్తుంది కదా. సో రెండు వందలేమో ఒక రెండు ఉన్నట్లున్నాయి, వంద రూపాయలు కూడా రెండో మూడో ఉన్నాయి అంతే. ఎక్కువ టెన్స్, ట్వంటీ రూపీస్ నోట్స్ ఎక్కువ ఉన్నాయండి, ఫిఫ్టీ రూపీస్ కూడా ఉన్నాయి. కాయిన్స్ మహా అయితే ఒక పదిహేను, ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఉన్నాయండి అంతే. Twenty five rupees, thirty rupees అంతే, ఎక్కువ లేవు. సో ఇలాగ వీటికి అవి సెపరేట్ చేసి పెట్టుకున్నాము. ఇంకో ట్వంటీస్ అవి.
సో మొత్తం ఇవే అండి. టూ హండ్రెడ్ రూపీస్ నోట్స్ కొన్ని, హండ్రెడ్స్ ఒక త్రీ ఫోర్, ఒక ఫైవ్ ఫైవ్ హండ్రెడ్స్, ఇవి టెన్స్, ఇవి ట్వంటీస్ అండి. సో మొత్తం ఈ అమౌంట్ ఏంటండి, అటు ఇటుగా ఒక నాలుగు వేలు ఉండొచ్చేమో, అంతకన్నా ఎక్కువ ఉండదు. చిన్న అమౌంటే బట్ హ్యాపీ కదా ఏదైనా. సో రూపాయి రూపాయి దాస్తే నేను టెన్, బట్ జూలైలో స్టార్ట్ చేశాను. August, September, October, November four మంత్స్కి ఫోర్ థౌజండ్ అయిందండి. చాలా టఫ్ మనీ రాయడం కదా. సో thanks అండి, ఇలాగ అందరూ సేవ్ చేసుకోండి. నమస్తే.
నమస్తే.
సో ఈ చిన్న హుండీలో చిన్న నోట్లు వేస్తే ఇంతే పట్టాయి. యాక్చువల్గా కాయిన్స్ ఇవి ఎందుకంటే రెండు కలిపి వేస్తే చినిగిపోతాయి. చూసారు కదా, డబ్బా కట్ చేసేటప్పుడు కూడా హుండీ ఇబ్బంది అయింది. అందుకని వేటికి అవి సెపరేట్గా సేవ్ చేయాలనుకుంటాను. సో ఇదండి చిన్న మొత్తమే, అంతే, ఎక్కువేం కాదు. బట్ చాలా హ్యాపీ, అట్లీస్ట్ సిల్వర్ అన్న కొనుక్కోవచ్చు కదా ఈ అమౌంట్కి, బంగారం ఎలా కొనలేము, ఇంత రేటు ఉంది. సో వీలైనప్పుడల్లా దాచుకుందాం, సరేనా? Thank you, నమస్తే అండి. హలో అండి, నేను చెప్పాను కదా యాక్చువల్లీ నేను చేసిన రెండో వేస్టేజ్ ఇది. సో హుండీ ఇది ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అయిందండి, సంతలో కొనుక్కున్నాను కూరగాయలకి వెళ్ళినప్పుడు. సో తర్వాత రియలైజ్ ఏంటంటే దాని బదులు మనం డిస్పోజల్ I mean bottles కొంటాం కదా, ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్తే ఇస్తారు కదా, లేకపోతే కొబ్బరి కొబ్బరి నీళ్ళు కొనుక్కున్నాం. సో వాటిలలో ఇలా వేసుకుంటే మనకి ఈ వేస్టేజ్ చేసామన్న బాధ కూడా ఉండదు. ఇదేం పెద్ద బాధ కాదు, బట్ స్టిల్ ఇది కూడా ఎందుకు వేస్ట్ చేయాలని నేను ఇప్పటి నుంచి ఇది ఫాలో అవుతున్నాను. సో మీరు కూడా ఇలాగా వేటికవి సేవ్ సేవ్ చేసుకోండి. సో బాటిల్స్ కూడా ప్లాస్టిక్ వాడకూడదు, బట్ కాకపోతే ఇవి ఇలా దాచేసుకుని మనము కొన్ని రోజులు పోయిన తర్వాత కట్ చేసి పడేయచ్చు కదా, యూజ్ అండ్ త్రో బాటిల్సేగా. సో మనకి మనీ వేస్ట్ అవ్వదు, మన సేవింగ్స్ ఇంకో సేవింగ్ అనమాట. సో నచ్చితే వీడియో సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos. నమస్తే. సో ఈ హుండీలో వచ్చిన చిన్న అమౌంట్ ఎంతేనంటే రెండు వేల ఎనభై రూపాయలు అయిందండి, అంతే. సో నాకు తెలిసి ఒక పదిహేను గ్రాముల సిల్వర్ వస్తుందేమో అంతే. ఇది మొత్తం కలిపితే రెండు వేల ఎనభై రూపాయలు ఉందండి. So something is better than nothing కదా. రిపీటెడ్గా చెప్పానేమో ఏమనుకోద్దండి, చిన్న చిన్న షార్ట్స్గా తీశాను. సో అందుకని అలా కనిపించింది వీడియో అంతా. సో యాక్చువల్గా నేను నాలుగు వేలన్నా ఉంటుంది అనుకున్నాను, బట్ పర్వాలేదు, రెండు వేల ఎనభై రూపాయలు అలా వచ్చింది. సో ఇలాగ మీరు కూడా సేవ్ చేస్తూ ఉండండి, దేనికో దానికి మనకి అవసరానికి పనికొస్తాయి. Thanks for watching my videos అండి. నమస్తే.